అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. తులారాశి వారికి మే 12వ తేదీ సోమవారం రాత్రి 9 గంటలలోపు ఒక కాల్ రాబోతుంది. ఆ తర్వాత మీ జీవితంలో అనుకోని పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మరింతకి తులారాశి వారి జీవితంలో మే 12వ తేదీన ఏం జరగబోతుంది? సోమవారం రాత్రి 9 గంటలకు ఏ విధమైనటువంటి కాల్ మీకు రాబోతుంది? అసలు మీకు ఎవరు కాల్ చేస్తారు? ఇక రాబోయే రోజుల గ్రహ సంచారం ఏ విధంగా ఉంది? ప్రతికూల ఫలితాలు అవ్వబోతున్నాయా? అనుకూల ఫలితాలు అవ్వబోతున్నాయా? అసలు రాబోయే రోజులలో తులారాశి వారు ఏ ఏ రంగాలలో ఎలా రాణించబోతున్నారు? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మన జ్యోతిష శాస్త్రంలో బుధుడిని గ్రహాల రాకుమారుడిగా ప్రత్యేక స్థానం ఉంది. బుధుడు వాక్కు, బుద్ధి, వ్యాపారం ఇలా మొదలైన వాటికి అధిపతిగా చెబుతారు. అటువంటి ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచారం చేస్తూ ద్వాదశ రాశుల వారి జీవితాలను ప్రభావితం చేస్తున్నాడు. ఇక ఇదే క్రమంలో మే 7వ తేదీన బుధుడు మేషరాశిలోకి ప్రవేశించాడు. ఆ తర్వాత బుధుడు మరికొద్ది రోజులనే మేల నుండి వృషభ రాశిలోకి సంచారం చేయబోతున్నాడు. అయితే వృషభ రాశిలో గ్రహ సంచారం కొన్ని రాశులకు అనుకూల ఫలితాలను, అద్భుత ఫలితాలను ఇస్తుంది. ఆ కొన్ని రాశుల్లో ఒక రాశి ఈ తులారాశి. మరి వృషభ రాశిలోకి బుధ సంచారం కారణంగా లబ్ధిని పొందే తులారాశి వారి గురించి రాబోయే రోజులలో అసలు ఇక రాశి వారికి అనుకూల ఫలితాలు ఏ విధంగా రాబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. రాబోయే రోజులలో ఈ యొక్క సమయం అనేది తులారాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. మీ పనుల విజయం సాధిస్తారు. మీ కొత్త పనులు ప్రారంభించడానికి ఇంట్రెస్ట్ని చూపిస్తారు. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు వస్తాయి. వ్యాపారస్తులకు ప్రాఫిట్స్ పెరుగుతాయి. ఆర్థికంగా లాభాలు వస్తాయి. అనుకున్న విధానంగా డబ్బు అందుతుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ప్రేమ వ్యవహారాల్లో సంతోషం అనేది ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది మంచి సమయంగా చెప్పుకోవచ్చు. ఆర్థికంగా వృద్ధి అనేది ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఆస్తి కొనుగోలు చేసే ఛాన్స్ ఉంటుంది. కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉంటారు. ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులకు వేతనం పెరగడంతో పాటు ప్రమోషన్స్ కూడా వచ్చేస్తుంది. అన్ని రకాలుగా శుభ ఫలితాలే కలుగుతాయి. ఆకస్మికంగా ధన లాభం ఉంటుంది. వాటిని జాగ్రత్తగా పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. సమాజంలో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరగడంతో మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. జీవితంలోని అనేక రంగాలలో వీరికి అనుకూలంగా పనులు జరుగుతాయి. డబ్బు సంపాదనకు ఈ యొక్క రాశి వారికి అనేక మార్గాలను ఈ యొక్క ఏదైతే గ్రహాలు ఉన్నాయో ఆ గ్రహాలన్నీ కూడా చూపించబోతున్నారు. వీటిని సద్వినియోగం చేసుకుని జీవితంలోకి పైకి రావాల్సిన బాధ్యత ఈ యొక్క తులారాశి వారి పైన ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ సమయంలో మీకు పట్టిందల్లా బంగారంగా కాకుండా ఇక మీకు తులారాశిలో జన్మించిన జాతకులకు గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా డబ్బుని పొదుపు చేసే అలవాటును మీరు అలవాటు చేసుకోండి. ఈ యొక్క రాశి వారికి ఉన్న కష్టాలు ఉన్నట్లయితే కష్టం లేని వారు ఎవరు ఉండరు. సమస్యలు ప్రతి ఒక్కరికి కూడా ఉంటాయి కదా. అయితే మీకున్న కష్టాలు మీరు తొలగింప చేసుకోవడానికి ఎప్పటికప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. నిరంతరం కష్టపడుతూ ఉండండి. కష్టాలను మర్చిపోవడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైనా సరే సమస్యలను ఎక్కడే కూర్చోవద్దు. ప్రయత్నాల ద్వారా మీ జీవితం వాటన్నిటిని కూడా తొలగించుకునే డబ్బు కష్టం ఉందా, డబ్బు ఏ విధంగా సంపాదించాలో ఆలోచించండి. ఏదంటే దిగులుగా ఉందా, దిగులు ఎందుకు వచ్చింది, ఎక్కడి నుంచి ఆ సమస్య మొదలైంది, ఆ సమస్య తొలగిపోవాలంటే ఏం చేయాలి, ఇట్లా ఈ విధంగా ఆలోచించి సమస్యల నుంచి బయటపడినట్లయితే రాబోయే రోజులలో మీ గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయండి. ఖచ్చితంగా మీరు వీటి నుంచి బయటపడతారు. జీవితంలో కొత్త మార్గం అనేది మీరు ఖచ్చితంగా చూడబోతున్నారండి. ఒక రకంగా ఈ రాశి వారికి డబ్బు కూడా రాబోతుందండి. డబ్బులు వర్షంలా కురుస్తాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు పడే కష్టమే మిమ్మల్ని జీవితంలో రాబోయే రోజుల్లో పూల బాటలాగా నడిపించబోతుంది. అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతే మీరు చేసే పనుల విజయాలు సాధిస్తారు. అదేవిధంగా కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడడం వల్ల ఉద్యోగస్తులకి ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి కొత్త వ్యక్తులు పరిచయం వల్ల రాబోయే రోజులలో మీకు అనుకూలంగా ఉండబోతుంది. అయితే కొత్త వ్యక్తులు మీ కొలీగ్స్ రూపంలో ఖచ్చితంగా రావచ్చండి. ఆ విధంగా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ వ్యక్తులు మీ యొక్క కొలీగ్స్గా వచ్చినట్లయితే మీకు చక్కటి సపోర్ట్ అనేది ఉంటుంది. వర్క్ విషయంలో ఫ్రీ హ్యాండ్ అనేది ఉంటుంది. ఆ వ్యక్తులు మీకు చాలా మీరు ఏదైతే కోరుకుంటారో అదైతే వారి యొక్క పర్ఫార్మెన్స్ చాలా రకాలుగా మీకు ఈ యొక్క రాశి వారు మీకు ఉపయోగపడతారండి. ఇక వ్యాపారస్తులకి లాభాలు పెరుగుతాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది మంచి సమయం. ఆర్థికంగా మీకు ఎటువంటి లోటు ఉండదు. నష్టాల్లో ఉన్న వ్యక్తులు లాభాలు వచ్చును. లాస్ట్లో ఉన్న ప్రాఫిట్స్ని చూడబోతున్నారు. గుడ్. మీ యొక్క వ్యాపారం అనేది మరింత దినదిన అభివృద్ధి చెందుతుంది. ఆర్థికంగా వృద్ధి అనేది ఉంటుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఆస్తి కొనుగోలు చేసే ఛాన్స్ ఉంటుంది. కుటుంబ సభ్యుల సఖ్యతగా ఉంటారు. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థికంగా లాభాలు వస్తాయి. మీరు అనుకున్న విధంగా డబ్బు ఆగుతుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. మీ జీవిత భాగస్వామితో మరింత దగ్గర అవుతాయి. ఇకపోతే వీరికి అందరికన్నా ఎక్కువ శక్తి ఉంటుంది. అంటే దాన్ని సద్వినియోగం చేసుకునే ముందుకు దూసుకెళ్తారనమాట. మీరు సాధారణంగా కింద పడరు. పడినా కానీ పైకి లేవగల సామర్థ్యం అయితే ఉంటుంది. దాన్ని మీరు చాలా ఇష్టంగా భావిస్తారు. మనసుకు నచ్చినట్టు తీసుకుంటారు. జీవితం విషయంలో క్రమశిక్షణ కలిగి ఉంటారు. పనుల్లో ఆధ్యాత్మిక విధానాన్ని అనుసరిస్తారు. అనుకున్న పని చేయాలని పరితపిస్తుంటారు. మానసికంగా ఒత్తిడి ఎదురవుతున్న తట్టుకుంటారు. ఎంత ఒత్తిడి ఉన్నా అనుకున్నది పూర్తి చేస్తారు. చిన్న చిన్న విషయాలకు కూడా కుంగిపోయే మనస్తత్వం వీరికి అస్సలు ఉండదు. ఎంత కింద పడితే అంత త్వరగా పైకి లేస్తారు. భయం అనే పదానికి వీరికి అసలు అర్థమే తెలియదు. ఓడిపోయిన వెంటనే ఏం చేయాలనే విషయాన్ని వెంటనే ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు తులారాశి వారు. ఆ ప్రకారంగా ఓటమి ఎదురైనా తట్టుకుంటారు. ఈ రాశి వారు మళ్ళీ దృఢంగా మారుతారు. ఈ యొక్క రాశి వారు మీకు ప్రతిదీ కూడా అదృష్టదాయకంగా ఉంటుంది. ప్రశంసలు అనుగుణంగా ఉండడం వల్ల వృత్తి వ్యాపార నిపుణులు, ఉద్యోగులు లక్ష్య సాధనకు ప్రాధాన్యత ఇచ్చి తమ తమ రంగాలలో గొప్ప గొప్ప విజయాలు సొంతం చేసుకుంటారు. ఆర్థిక పరంగా అనేక రకాల శుభవార్తలు ఈ యొక్క రాశి వారు రాబోయే రోజుల్లో వినబోతున్నారు. ఆర్థిక అభివృద్ధి కోసం మీ జీవితాల ఫలితాలు ప్రయత్నతాయి. విపరీతమైన లాభాలుంటాయి. నీకు మంచి ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. వ్యాపార విషయంలో తీర్పు అనుకూలంగా వస్తుంది. విదేశాల్లో ఉద్యోగం చేయడానికి కలగని వారు కోరుకున్న ఉద్యోగానికి ఈ యొక్క రాశి వారు కోరుకున్న ఉద్యోగాన్ని పొందుతారు. మతపరమైన సామర్థ్యాన్ని కార్యక్రమాల్లో పాల్గొంటారు. సమాజంలో మీకు హోదా గౌరవం పెరుగుతాయి. గృహంలో శాంతి సౌఖ్యం నెలకొంటాయి. ఖర్చులు తగ్గడం వల్ల ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. కుటుంబంలో సంతోషంగా హ్యాపీగా ఉంటారు. కుటుంబంతో మీరు చాలా సంతోషంగా గడుపుతారని, వ్యాపారంలో మంచి ఫలితాలను ఈ యొక్క గ్రహాలు మంచి ఫలితాలను ప్రసాదించబోతున్నాయి. అలాగే వ్యక్తిగత జీవితంలో మంచి సానుకూల పరిణామాలు కూడా తోడు చేసుకోబోతున్నాయి గ్రహాలు అనేటివి. ఇక చేసే పనుల ప్రతి పనిలో ఆదాయం వచ్చేలాగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయడం వల్ల మీకు ఆదాయం, ఉద్యోగ సంపద అనేది పెరుగుతుంది. ఇక స్టార్టింగ్ అనుకున్నాం కదా, తులారాశి వారికి మే 12 సోమవారం నాడు రాత్రి 9 గంటలలోపు మీ బంధువుల నుంచి కాల్ వస్తుంది. వారికి ఉన్న సమస్యలు చెప్పుకుంటారు. ఆర్థికంగా మేము ఇంత బాధలో ఉన్న, సమస్యలో ఉన్న, కూరుకుపోయి ఉన్నాం, చాలా బాధపడుతున్నాం, అప్పుల వాళ్ళు ఇంటి మీదకి వస్తున్నారు, పోట్లాడుతున్నారు, గొడవ పెడుతున్నారు, ఏం చేయాలో పారిపోవటం లేదు. ఇంకా ఈ విధంగా ఎన్నో రకాల వరకు ఉన్న సమస్యలు వెళ్ళిపుచ్చుకుంటారు. దీంతో కరిగిపోయేటువంటి తులారాశి మంచి పోయిన వాళ్ళు ఎంతో కొంత హెల్ప్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా రాశి వారు ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి ఆర్థిక సహాయం వల్ల చాలా తృప్తి చెందుతారండి. ఇక చాలాసార్లు ధన్యవాదాలు తెలుపుకుంటారు. వారు మీకు గతంలో ఎటువంటి సహాయం చేయకపోవచ్చు, కానీ వెన్నెలాంటి మనసుతోటి తులారాశి వారు మే 12 తేదీ శుక్రవారం రాత్రి 9 గంటలలోపు వారు మీకు కాల్ చేయడం వల్ల మీ వంతుగా మీరు ఎంత కొంత సహాయం అనేది ధన సహాయం చేయడం వల్ల చాలా అంటే చాలా చాలా ఆనందపడిపోతారండి, చాలా సంతోషంగా ఉంటారు. ఈ యొక్క టైంలో మీ మనస్తత్వం వాళ్ళు గ్రహిస్తారు. గతంలో మీ విషయమైన తప్పుల వారు చేస్తుంటే క్షమించమని అడుగుతారు. ఆ విధంగా తులారాశి వారి వ్యక్తులకి, బంధువులకు సహాయం చేయబోతున్నారు. ఇక బుధ సంచారం ఇక తులారాశి జాతకులకు సానుకూల ఫలితాన్ని ఇస్తుంది. రాశి వారి 11 గ్రహముల సంచారం జరగడం వల్ల ఆర్థిక గొడవ తగ్గుతుంది. ఎంత కొంత ఆగిపోయిన పనులు మళ్ళీ తిరిగి ప్రారంభమవుతాయి. ఆదాయ స్థాయిలో గణనీయ మార్పులు వస్తాయి. ఈ ఆరోగ్యం బాగానే ఉంటుంది, తిరిగిలో పురోగతి ఉంటుంది. అవివాహితులకు కొత్త వ్యవహార ప్రతిభలు వచ్చేది అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క రాశి వారికి వృషభ రాశిలో ఉన్న సంచారం తులారాశి వారికి సానుకూల రేంజ్లో ఉన్నాయని సరే ఇస్తుంది. బుధుడు లగ్న గృహానికి ఈ యొక్క వృషభ రాశిలో సంచారం చేసే టైంలో నిజం చెప్పాలంటే మీకు అనుకూల ఫలితాలు రాబోతుంది తులారాశి వారికి. కాకపోతే వాహనాలు కొనుగోలు చేయడం వారికి కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. ఉద్యోగాల ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా ఎన్నో రకాల తులారాశి జాతకులకు బుధ సంచారం కలిసి రాకపోతుంది.
సానుకూల ప్రయోజనాలు ఇస్తుంది. బుధుడు లగ్న గృహానికి 10ంటికి అధికారం కావడంతో వృషభ రాశిలో సంచారం చేసే టైంలో నిత్యం చెప్పండి, మీకు అనుకూల ఫలితాలు రాబోతున్నాయి. ఇది తులారాశికి అదృష్టాన్ని ఇస్తుంది. భూములు, వాహనాలు, ఆస్తులు కొనుగోలు చేసిన వారికి సమయం కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. ఉద్యోగ ప్రమోషన్, ఇంక్రిమెంట్ వచ్చే అవకాశం ఉంది. ఇలా ఎన్నో రకాలుగా తులారాశి జాతకులకు బుధ సంచారం కలిసి రాబోతుంది. మీరు అనుకున్న విధానంగా మీకు ఒక ప్రతి ఒక్క విషయంలో కలిసి వచ్చే ప్రయోజనం కలగబోతుంది. ఇంతకాలం పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. మీ జీవితంలో నిజం చెప్పాలంటే తులారాశి వారు వెనక తిరిగి చూసుకునే అవసరం ఉండదు. ఆ విధంగా ఆకస్మికంగా ధనం రావడం, ఎన్నో ప్రయత్నాలు ప్రయోజనాలు కలగడం, అనుకోని మార్పులు, ఎన్నో అనుకోని సంఘటనలు జరగడం వల్ల మీ జీవితంలో నిజం చెప్పాలి అంటే అదృష్టం మొదలైనట్టే. ఇక నుంచి మీ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది. చూశారు కానీ తులారాశి వారు మే 12వ తేదీన సోమవారం రాత్రి 9 గంటలకు ఎవరి నుంచి కాల్ వస్తుందో, అలాంటి తర్వాత ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, రాబోయే రోజులలో గ్రహ సంచారం ప్రకారం మీకు ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, ఇటువంటి విషయాల్లో మీరు ఈ విషయాలు చూసి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. తులారాశి వారికి ఏ విధంగా ఉంది, ఎలా ఉందో అన్నీ తెలుసుకున్నారు కదండి. కాబట్టి తులారాశి వారు జాగ్రత్తగా ఉండండి, అదృష్టం మీకే కలిసి వస్తుంది, అంతా బాగుంటుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.